స్టైలిష్ పాత్రల కన్నా పక్కింటి అమ్మాయి ఇమేజ్ పాత్రలపైన నప్పే నటీనటులకు కోలీవుడ్ ఎప్పుడూ ఎర్ర తివాచీలు పరుస్తుంది. అలాంటి ప్రతిభావంతులైన నటీమణుల్లో నటి మేఘా ఆకాష్ ఒకరని చెప్పొచ్చు. ఈమె పాత్రల ఎంపిక విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలా మేఘా ఆకాష్ తాజాగా కథానాయికగా నటించిన చిత్రం మలై పిడిక్కాదా మనిదన్, తెలుగులో తుఫాన్. నటుడు, సంగీత దర్శకుడు విజయ్ ఆంటోనీ కథానాయకుడిగా నటించిన ఇందులో శరత్ కుమార్, సత్యరాజ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. విజయ్ మిల్టన్ ఛాయాగ్రహణం, దర్శకత్వం బాధ్యతలు నిర్వహించిన ఈ చిత్రం ఇన్ఫినిటీ ఫిలిం వెంచర్స్ పతాకంపై కమల్ బొహ్రా, డి లలిత, పి ప్రదీప్, పంకజ్ బొహ్రా కలిసి నిర్మించారు. నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకున్న ఈ చిత్రం సెప్టెంబర్ రెండవ తేదీన తెరపైకి రానుంది. ఈ సందర్భంగా ఇందులో నటించిన అనుభవాన్ని నటి మేఘ ఆకాష్ కోరుకుంటూ నటుడు విజయ్ ఆంటోనీ తన చిత్రాల్లో హీరోయిన్లకు ప్రాధాన్యత ఇస్తారు అన్నారు. మలై పిడిక్కాదా మనిదన్ చిత్రం కోసం తనను సంప్రదించినప్పుడు కథను వినకముందే తనకు బలమైన పాత్ర లభించింది అనే భావన కలిగింది అన్నారు. అలాగే ఈ చిత్రంలో తనలో తనలోని నటనను ప్రదర్శించే మంచి పాత్ర లభించింది అన్నారు. ఈ కెరియర్లోనే గుర్తుండిపోయే మంచి కథ పాత్రను నటుడు విజయ్ ఆంటోనీ ఈ చిత్రంలో కల్పించారు అన్నారు. ఈ చిత్రంలో నటించడం మర్చిపోలేని అనుభవంగా పేర్కొన్నారు. ఇలాంటి మంచి అవకాశాన్ని కల్పించిన విజయ్ ఆంటోనీ, దర్శకుడు Vijay Milton, Infinity Film Ventures అధినేతలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని నటి మేఘా ఆకాష్ అన్నారు.